vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. అంటే ఎందుకు ఇంత ఖచ్చితంగా చెబుతున్నానంటే, చాలామంది హద్దుల మీద ఇంటి నిర్మాణం చేస్తూ ఉన్నారు. అంటే హద్దుల మీద ఇంటి నిర్మాణం చేయవద్దా అంటే చేయవద్దనే వాస్తుశాస్త్రం చెబుతూ ఉంది. అంటే ఎటువంటి సమయంలో చేయవచ్చు, ఎటువంటి సమయంలో చేయవద్దు అంటే, చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక కాలంలో చిన్న చిన్న స్థలాలు గల వారందరూ కూడా హద్దుల మీద ఇంటి నిర్మాణాలు ఎక్కువ చేపట్టడం జరుగుతూ ఉంది. వాస్తుశాస్త్ర ప్రకారము ఖచ్చితంగా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించి ఇంటికి సెట్ బ్యాక్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా వాస్తుశాస్త్రము చెబుతూ ఉంది. అంటే తన ఇంటి చుట్టూ తాను యజమాని ప్రదక్షిణ చేసే విధంగా ఖచ్చితంగా సెట్ బ్యాక్ ఉండి తీరాలని వాస్తుశాస్త్రం చెబుతూ ఉంది. ఏ శాస్త్రం కూడా హద్దుల మీద ఇంటి నిర్మాణము చేపట్టవచ్చు అని తెలియజేయలేదు. కాకపోతే ఇప్పుడు ఉండే ఈ ఆధునిక కాలంలో చిన్న చిన్న స్థలాలకు చాలామంది మధ్యతరగతి ప్రజలందరూ కూడా సెట్ బ్యాక్ ఇవ్వాలంటే స్థలము వృధాగా పోతుంది, మాకు అంత స్థలం లేదు, మేము కట్టుకునేటువంటి ఇల్లు ఆల్రెడీ చిన్నగానే ఉంది, మనం ఈ స్థలాన్ని కనుక విడిచిపెట్టి కట్టినట్లయితే మరీ చిన్నగా అవుతుందని చాలామంది సెట్ బ్యాక్ ఇవ్వకోకుండా హద్దుల మీద ఇల్లు నిర్మాణము చేపట్టడం జరుగుతూ ఉంది. విధి లేని పరిస్థితుల్లో మాత్రమే మాకు తప్పదు, మాకు స్థలం లేదు, మేము వీటిని విడిచిపెట్టి ఈ స్థలాన్ని విడిచిపెట్టి కట్టాలంటే మాకు అనుకూలత లేదు అనుకున్న వారు మాత్రమే హద్దుల మీద ఇల్లు నిర్మాణం చేయండి. ఎందుకంటే వాస్తుశాస్త్ర ప్రకారము మనకు లాభాలు కలగాలంటే ఇంటి చుట్టూ నలుదిక్కులా కూడా సెట్ బ్యాక్ కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. ఒకవేళ హద్దుల మీద ఇల్లు నిర్మాణం చేసినప్పటికీ వాస్తు లాభాలు మనకు కలగాలి అంటే ఏ విధంగా నిర్మించుకున్నప్పుడు కలుగుతాయి అనే విషయాన్ని నేను ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పూర్తి వివరంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా మీ ఇళ్ళ నిర్మాణాలు ఉన్నాయా లేదా ఇప్పుడు కొత్తగా మీరు కట్టుకోవాల్సి వస్తే ఈ విధంగా కట్టుకుంటున్నారా అని ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూడండి, ఇది మీ స్థలంగా భావించండి.
అప్పటికి ఇది నార్త్ ఉత్తరం, ఇది ఈస్ట్, ఇది సౌత్, ఇది వెస్ట్. నాలుగు దిక్కులు ఈ విధంగా ఉన్నప్పుడు ఈ స్థలంలో ఇంటినే హద్దుగా ఏ దిక్కును చేయవచ్చు, ఏ దిక్కును చేయవద్దు. ఇప్పుడు చూసుకున్నట్లయితే చూడండి, ఉత్తరం చాలామంది చేసేటువంటి ప్రధానమైన తప్పు ఈ విధంగా, అంటే ఇలా తూర్పును, ఇలా ఉత్తరాన్ని, ఇలా పడమరను హద్దులుగా చేసి ఈ విధంగా ఇళ్ల నిర్మాణము చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విధమైనటువంటి నిర్మాణాల వల్ల మీరు తీవ్రమైన నష్టాలకే గురి అవుతారు. చూడండి, ఉత్తరం మనం హద్దుగా చేసినప్పుడు ఉత్తర వాయువ్యమే కాదు, ఉత్తర ఈశాన్యం కూడా మూతపడుతుంది. ఉత్తరంలో మనము ఉత్తరం కానీ తూర్పు కానీ ఎటువంటి తూకాలు వేయవద్దని శాస్త్రం చెబుతూ ఉంది. మీరు ఏకంగా ఉత్తరము తూర్పును కనుక హద్దుగా చేసి ఇల్లు నిర్మాణం చేసినట్లయితే పూర్తి బరువు, మీ ఇంటి బరువు మొత్తము కూడా ఈశాన్యము వాయువ్యమే మోస్తున్నాయి. అంటే ఈ బరువును మీ కుటుంబాలు ఎట్టి పరిస్థితుల్లో జీవితాంతం మోయవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు దిక్కులలో మీరు బరువు కనుక వేసినట్లయితే ఈ బరువును మీ కుటుంబాలు, అంటే ఆ భారాన్ని మీ కుటుంబాలు ఎప్పుడూ కూడా మోస్తూనే ఉంటాయి. మీ నడకలు నత్తనడకన సాగుతాయి. మీ కుటుంబం ఎదుగుదల అనేది విపరీతంగా తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఇలా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ హద్దులు చేసి ఎట్టి పరిస్థితుల్లో ఇళ్ల నిర్మాణం చేపట్టకండి. వాయువ్యము ఈశాన్యము మూతపడితే ఈశాన్యములో మీ అభివృద్ధి, మీ పిల్లల అభివృద్ధే కాదు, చాలా తీవ్రమైన నష్టాలు కలగనీకి ఇలా ఈశాన్యంలో మూత ఎప్పుడైనా సరే మీ పిల్లల అభివృద్ధి, మీ అభివృద్ధి చూడండి, వారి చదువులకు విద్యలకు కాదు, ఆ ఇంట్లో కుటుంబ అభివృద్ధి అనేది నిలిచిపోనీకి ఇలా ఈశాన్యం కారణమవుతుంది. ఇలా వాయువ్యంలో మీ కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ఎప్పుడూ కోర్టు కేసులు, తగాదాలు, అదేవిధంగా మీరు ఎప్పుడూ పోలీస్ స్టేషన్లకు లేదా నలుగురితో ఎప్పుడూ గొడవలు, ఇలా సమస్యలు తరచూ తలెత్తడానికి ఇలా వాయువ్యము, ఇలా ఈశాన్యము ఈ హద్దులనే మీరు చేసి నిర్మించిన ఇళ్లలో ఎక్కువగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పు మీరు చేయకండి. ఇంకొందరు ఏం చేస్తున్నారంటే మీరు చూడండి, ఈ విధంగా అంటే దక్షిణాన్ని, ఉత్తరాన్ని, తూర్పును హద్దుగా చేసి నిర్మిస్తున్నారు. ఎప్పుడైనా సరే నేను ఇది వరకు చెప్పిన విధంగా ఉత్తరం కానీ తూర్పు కానీ ఎప్పుడూ బరువు పడవద్దు. దీనికి కూడా తీవ్రమైన దోషమే. ఇక్కడ ఆగ్నేయము మూతపడుతూ ఉంది, మీరు గమనించండి. ఈ ఆగ్నేయం మూతపడితే ఎప్పుడూ కూడా ఈ ఇంట్లో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అనారోగ్య సమస్యలే కాదు, తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదురు కావడానికి ఇలా ఆగ్నేయాన్ని మీరు మూత వేయడం ద్వారా నెలకొంటున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ ఆగ్నేయాన్ని, ఈశాన్యాన్ని డ్యామేజ్ చేసినట్లయితే తీవ్రమైన నష్టాలు ఖచ్చితంగా కలుగుతాయి. కాబట్టి మీరు ఈ తప్పులు చేయకండి. అంటే ఉత్తరము తూర్పు ఎప్పుడు కూడా మనము తేలికగా పెట్టాలి, ఎప్పుడు సెట్ బ్యాక్ తీసుకునే విధంగా ఉండాలి. ఇక్కడి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ మన ఇంటికి రావాలి అంటే ఖచ్చితంగా సెట్ బ్యాక్ ఇచ్చి తీరాలి, ఉత్తరం కానీ తూర్పు కానీ. అదేవిధంగా మరికొందరు చేసేటువంటి తప్పు చూడండి, ఈ విధమైన నిర్మాణం. ఇక్కడ చూడండి, తూర్పును మూత వేసి అంటే తూర్పు వైపునే హద్దుగా చేసి కడుతూ ఉన్నారు. దక్షిణము పడమర సమస్య రాదు, కానీ ఇలా తూర్పు మీద మనం బరువు వేసినట్లయితే ఇది వరకు చెప్పినట్లు నేను తీవ్రమైన అభివృద్ధి ఈ ఇంట్లో ఆగిపోవడానికి ఇలా తూర్పు హద్దుగా చేసి ఉన్నటువంటి ఇళ్లలో నేను గమనించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా తూర్పును హద్దుగా చేయకండి, ఇది తీవ్రమైన డ్యామేజ్ కిందికే వస్తుంది, తీవ్రమైన ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతాయి. అదేవిధంగా మీరు గమనించండి, మరి ఏ విధంగా మనము చేసుకుంటే బాగుంటుంది అంటే ఏ విధమైన దిక్కులలో మనము ఇంటిని హద్దుగా చేసి కట్టుకోవాల్సి వస్తుందంటే మీరు చూడండి, ఈ విధంగా మీ ఇంటిని కట్టుకోవచ్చు. అంటే పడమర దక్షిణము ఈ రెండు భాగాలను మనము ఇంటిని హద్దుగా చేసి కట్టుకోవచ్చు. ఎందుకంటే పడమర కానీ దక్షిణం కానీ మనము వెయిటును ఎక్కువగా తీసుకునేటువంటి దిక్కులు. ఇటువంటి వెయిటును ఎక్కువగా తీసుకునే దిక్కులలో మనము హద్దుగా చేసి కట్టుకున్నప్పుడు ఇలా నైరుతి మీద తీవ్రమైన బరువు పడుతుంది. అంటే ఇలా తీవ్రమైన బరువే కాదు, నైరుతి కూడా ఎప్పుడూ క్లోజుగా ఉండవలసిన అవసరం ఉంది. అంటే ఎటువంటి వెంటిలేషన్ కానీ నైరుతి మూలలో మనం చేపట్టడం జరగదు. ఇలా పడమర దక్షిణము మనము వెయిట్ ఎక్కువగా హద్దులనే ఇంటిని చేసినప్పుడు ఇక్కడ వెయిట్ అధికంగా పడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు దిక్కులనే మనము హద్దుగా చేసి కట్టుకోవడానికి ఆస్కారం ఉంది. దీనివల్ల మనకు పెద్దగా ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఇంటి నిర్మాణం చేపట్టవలసి వస్తే హద్దుల మీద ఇలా ఉత్తరం సెట్ బ్యాక్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. తూర్పు సెట్ బ్యాక్ తీసుకొని మీరు ఖచ్చితంగా ఇంటి నిర్మాణం చేపట్టవచ్చు. ఇందులో మరొక కండిషన్ ఉంది. మీరు ఈ విధంగా హద్దులను ఇంటి నిర్మాణం చేసినప్పుడు ఖచ్చితంగా మీ ఇంటి హద్దుకు అంటే మీ ఇంటికి స్థలానికి మధ్య ఖచ్చితంగా ఒక అడుగు మేరన్నా మీరు స్థలం విడిచిపెట్టి కట్టవలసి ఉంటుంది. పూర్తి గెట్టుకు మీరు ఇంటి నిర్మాణం చేపట్టవద్దు. ఇది కూడా తీవ్రమైన దోషమే. మనము ఎలాగో హద్దుగా ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు మన స్థలము ఖచ్చితంగా ఒక అడుగు మేర విడిచిపెట్టి మనం ఇంటిని నిర్మించుకుంటే మంచిదని చెప్పడం జరుగుతూ ఉంది. ఇలా దక్షిణం వైపు కానీ ఇలా పడమర వైపు కానీ ఒక అడుగు మేరన్నా మనం స్థలం విడిచిపెట్టినట్లయితే ఇలా హద్దుల మీద నిర్మించినటువంటి దోషము మీ ఇంటికి కలగదు. ఇక్కడ నుంచి వచ్చేటువంటి శుభ ఫలితాలు మీ ఇంటికి అందాలి అంటే ఖచ్చితంగా ఒక అడుగు మేర అన్నా మీరు స్థలం విడిచిపెట్టి హద్దుల మీద నిర్మాణం చేయవచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం, ఇలా మీకు ఇది పడమర అయినప్పుడు ఇటు సైడు ఇంకొక ఇల్లు ఉందనుకుందాం. అప్పటికి వీరికి ఇది ఈస్ట్ అవుతుంది. ఈ విధంగా తూర్పు అయినప్పుడు ఇది తూర్పు ఆగ్నేయం కిందికి వస్తుంది. తూర్పు ఆగ్నేయంలో మీ పక్క పడమర వైపు ఒక ఇల్లు ఉన్నప్పుడు ఇలా తూర్పు ఆగ్నేయంలో వారు టాయిలెట్ నిర్మాణం చేసి ఇక్కడ ఒక సెప్టిక్ ట్యాంకు కనుక తీసినట్లయితే, అంటే వీరికి కాంపౌండ్ వాల్ కూడా ఉండదు అనుకుందాం. ఇలా సెప్టిక్ ట్యాంక్ తీసినట్లయితే చూడండి, ఈ సెప్టిక్ ట్యాంకు మీ ఇంటికి నైరుతిలో పడుతుంది. నెట్టు నైరుతిలో గుంతలు అనేవి మీ ఇంటికి ఎప్పుడూ కూడా మంచిది కాదు. ఇది తీవ్రమైన యజమాని మరణాలకు దారితీస్తూ ఉంది నెట్టు నైరుతిలో గుంతలు అనేవి. కాబట్టి మీరు జాగ్రత్త పడవలసిన మరొక విషయము, ఈ ఇంటికి కాంపౌండ్ వాళ్ళు ఉంటే మీరు ఈ విధంగా చేసుకోనికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అంటే ఈ కాంపౌండ్ వాళ్ళు ఈ ఇంటికి ఉంటే మీరు హద్దుల మీద నిర్మించినటువంటి ఇంటికి ఈ దోషము అంటదు. కాబట్టి ఈ విధంగా మీరు ఇంటికి మీ పడమర వైపు ఉన్న ఇంటికి కాంపౌండ్ వాల్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇలా దక్షిణం వైపు కనుక ఒక ఇల్లు వచ్చినట్లయితే ఈ దక్షిణం వైపు చూడండి, అంటే మీ ఇంటికి దక్షిణం అవుతుంది, ఈ ఇంటికి ఇది ఉత్తరం అవుతుంది. అప్పుడు ఉత్తర వాయువ్యంలో వీరు టాయిలెట్ నిర్మాణం చేశారనుకుందాం. ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ నిర్మాణం చేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీస్తే ఇదే విధంగా ఇక్కడ దక్షిణ నైరుతిలో మీకు గుంత అవుతుంది. ఇలాంటి గుంతల వల్ల తీవ్రమైన నష్టాలు ఈ ఇంట్లో కలిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. నేను నైరుతిలో డ్యామేజ్ జరిగితే ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని ఒక వీడియో తీయడం జరిగింది. మీరు కావాలంటే ఆ వీడియో చూడండి, మీకు మరింత విపులంగా అర్థమవుతుంది. ఈ ఇంటికి కూడా ఖచ్చితంగా ఒక కాంపౌండ్ వాల్ ఉంటే మంచిది. ఈ దోషాలు మీ ఇంటికి అంటకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు వారి ఇంటికి కాంపౌండ్ వాల్ ఉందా లేదా, వీరు ఇలాంటి గుంతలు ఏమైనా తీశారా అని చెక్ చేసుకోవడము మంచిది. అదేవిధంగా ఇటువైపు మీకు పూర్తి రోడ్డు వచ్చినట్లయితే మీరు గమనించండి, మీకు దక్షిణం వైపు కనుక రోడ్డు వచ్చినట్లయితే ఇక్కడ ఎటువంటి గుంతలు తీసేదానికి ఎవరికీ ఆస్కారం లేదు, ఇటువైపు ఇల్లు పడేదానికి ఆస్కారం లేదు, లేదా ఖాళీ స్థలము ఒక రోడ్డు వచ్చినట్లయితే మీరు సంతోషంగా హద్దుల మీద ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోడ్డుకు ఇటువైపు ఇల్లు ఉంటుంది, ఇక్కడ వచ్చేటువంటి దోషాలు మీ ఇంటికి అంటవు. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక రోడ్డు అంటే పడమర వైపు మీ ఇంటికి పడమర ఒక రోడ్డు వచ్చినట్లయితే మీరు ఇబ్బంది లేకుండా హద్దుల మీద ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి అంటే పడమర వైపు ఈ రోడ్డుకి ఇటువైపులో ఉండేటువంటి ఇల్లు ఈ దోషాలు మీ ఇంటికి అంటకుండా ఉంటాయి కాబట్టి ఈ రోడ్డు మధ్యలో అడ్డం ఉంటుంది కాబట్టి మీరు ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక అడుగు మేర మీరు పడమర వైపు కానీ దక్షిణం వైపు కానీ సెట్ బ్యాక్ మీ స్థలం వైపు విడిచిపెట్టి మీరు హద్దు మీద ఇండ్లు నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ ఇల్లే హద్దుగా చేసి కట్టుకుంటే తీవ్రమైన నష్టాలకు గురి కాక తప్పదు. చాలామంది మీరు చూడండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనుకుందాం, ఫస్ట్ ఫ్లోర్లో చేసేటువంటి తప్పు. ఈ విధంగా పడమర వైపు మీరు హద్దుగా ఇల్లు చేసి నిర్మించినప్పుడు చాలామంది ఇక్కడ అంటే బాల్కనీ కోసం ఈ విధంగా వస్తే మీరు చూడండి ఇక్కడ ఇనుప గ్రిల్లు వేస్తూ ఉన్నారు చాలామంది. అంటే ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఈ విధంగా ఇనుప గ్రిల్లు వేసి ఇక్కడ సెట్ బ్యాక్ తీసుకొని ఈ విధంగా ఎల్లాకారం చేసినట్లయితే మీ ఇంటిని మీరు చూడండి ఇక్కడ వాయువ్యము పెరుగుదల అవుతూ ఉంది. ఇలాంటి తీవ్రమైన వాయువ్య పెరుగుదల, వాయువ్య దోషాలు కోరికొని తెచ్చుకున్న వారు అవుతున్నారు చాలామంది. మీరు బాల్కనీ కోసం చూసుకొని ఈ ఇంటిని ఇలా తగ్గించి కట్టడం ద్వారా, అంటే ఇది మొత్తం హద్దుల మీదనే ఉంటుంది. ఈ విధంగా మీరు బాల్కనీ కోసము ఇక్కడ సెట్ బ్యాక్ ఈ విధంగా బాల్కనీ తీసుకొని కట్టడం ద్వారా ఇది ఎల్ షేప్ నిర్మాణం అవ్వడమే కాదు, వాయువ్యం పెరుగుతూ ఉంది, ఇలా ఈశాన్యం తగ్గుతూ ఉంది. ఇది తీవ్రమైన నేరంగానే వాస్తుశాస్త్రం పరిగణించబడుతూ ఉంది. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే చూడండి, ఈ విధంగా సెట్ బ్యాక్ తీసుకుంటున్నారు. ఈ విధంగా తీసుకొని ఇక్కడ కిచెన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కిచెన్ ఏర్పాటు చేసి ఇక్కడ సెట్ బ్యాక్ తీసుకొని ఇలా యూటిలిటీ ఏరియా కిందికి దీన్ని వినియోగించడం ద్వారా మీరు చూడండి, చేజేతులారా మీరు ఆగ్నేయాన్ని ఈ విధంగా కట్ చేసి మూలకు తోయడం ద్వారా ఇది ఆగ్నేయ మూత అవుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇలా ఎల్ షేప్ నిర్మాణాలు ఇంటికి మంచివి కావు. చాలామంది కూడా ఈ తప్పులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి తప్పులు మీరు చేయకండి. హద్దుల మీద నిర్మాణము చేసే విధంగా ఉంటే ఈ విధమైనటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకుంటారని నేను భావిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు ఈ వీడియోను మీరు మరింత మందికి షేర్ చేయండి. గంట బెల్ ఐకాన్ నొక్కి నా నోటిఫికేషన్ వచ్చే విధంగా మీరు చూసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందించేందుకు నేను సిద్ధంగా ఉంటాను. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు జీవనం, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.